అండి, ఈ వీడియోలో ఒక స్పెషల్ ఉంది. అదేంటో తెలియాలంటే మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. సో ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఈ ఎగ్జిబిషన్ లో ఏమేమి ఉన్నాయి, ఎంతెంత కాస్ట్ లో ఉన్నాయి మొత్తం చూద్దాం రండి. యాక్చువల్లీ దీనికి రిలేటెడ్ వీడియో ఇంకోటి ముందు చేశానండి, అది మీకు కింద యాడ్ చేస్తాను. సో దాంట్లో లేని ఐటమ్స్ మాత్రమే దీంట్లో చేశానండి. సో చక్క ఐటమ్స్ అవి అన్ని దాంట్లో ఉన్నాయి. ఒకసారి మీరు ఆ రెండు వీడియోస్ చూస్తే మీకు మొత్తం క్లారిటీ వచ్చేసిందండి. సో ఈ ఎగ్జిబిషన్ లో ఏమేమి ఉన్నాయి అనేది మాక్సిమం మీకు ప్రైసెస్ తో చెప్పడానికే ట్రై చేస్తానండి. ఇప్పటి వరకు మీరు చూసిన రెండు చీరలు మంగళగిరి పట్టు అంటండి.
దాని కాస్ట్
అవి కాస్ట్ 3000 అంట. ఇది ధర్మవరం పట్టు అంటండి. దీని కాస్ట్ ఎంత చెప్తాడో మీరు అతని మాటల్లోనే విందురు. జస్ట్ నేను ఐటమ్ చూపిస్తాను, అది ఎంతవరకు బాగుంది అనేది ఒక్కసారి మీరు చెక్ చేయండి.
3500? ఓకే. ఓకే. పట్టులో gap border price
Gap border. ఇది 4000.
4000.
Digital print, digital.
Digital print cost
ఇది కూడా 3000 పడుతుంది.
3000.
ఇది పోచింది.
ఏం పోచంపల్లి?
ఇది లోపల బాడీ అంతా పోచంపల్లి వస్తుంది.
ఓకే. దీని ప్రైస్
3200 పడుతుంది.
3200.
మ్యాంగో
మంగళగిరి పట్టులోనే
మ్యాంగో మ్యాంగో బుట్ట బుట్ట
మ్యాంగో పట్టు, మ్యాంగో బుటానా?
రిచ్ పళ్ళు, మ్యాంగో బుట్ట.
ప్రైస్
3000.
3000. 10% discount. Okay, ఇప్పుడు మీరు చెప్పిన దాని మీద 10% డిస్కౌంట్ వస్తుంది.
ఇంకా ఇక్కడ దివాన్వి అండ్ బెడ్షీట్స్ రీజనబుల్ ప్రైస్ అండి. నేను ఇంకా కొన్ని ఎగ్జిబిషన్స్ చూసాను కదా, దాని మీద నాకు ఇవి బెస్టే అనిపించాయి. ఏదైనా సరే డ్రెస్సులు అయినా బెడ్షీట్లు అయినా ఏవైనా క్వాలిటీ అయినా బానే ఉందండి. నేను లాస్ట్ టైం కొన్ని పర్చేస్ చేశాను. సో అవి నేను వాడుతున్నాను కూడా. సో నాకు అవి చాలా బాగా నచ్చాయి. ఇంక ఇవి అన్ని ఊలు ఐటమ్స్ అండి. అసలు ఆ పిల్లలకి ఆ ఊలు ఆ గౌన్లు వేస్తే ఎంత మెత్తగా ఉంటాయో కదా. అవి స్టార్టింగ్ 200 అంటండి. అప్ టు ఇంకా సైజ్ పెరిగిన వార ఇంకా రేట్ ఎక్కువ అన్నమాట. సో అవి మాత్రం క్వాలిటీ చాలా చాలా బాగున్నాయండి. ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు, చిన్నపిల్లల ఫ్రాక్స్ కదా. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఈసారి విజిట్ చేయొచ్చండి. మాక్సిమం లాస్ట్ టైం ఉన్నవి కొన్ని ఉన్నాయి, కొన్ని కొత్తగా ఉన్నాయండి. సో మీరు ఒకసారి ఆ రెండు వీడియోస్ చెక్ చేసుకుంటే లాస్ట్ టైం ఏమున్నవి ఇప్పుడు ఏమున్నవి తెలుస్తుంది. అండ్ ఈ palazzo sets pants each pant 200 అంట.
క్వాలిటీ బాగానే ఉన్నాయి, బట్ అవి నాకు సెట్ అవ్వవు కదా అని నేను తీసుకోలేదు. కొంచెం నా మీద ఇంకొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. అండ్ టాప్స్ కూడా 3 పీసెస్ 500 అంటున్నారు. అండ్ ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ చెప్తున్నారండి. ఒక్కొక్క చోట 1000కి 3 టాప్స్, 1000కి 4 టాప్స్. అది 1000కి 3 టాప్స్ కి వేరియేషన్ ఏంటంటే 4 టాప్స్ వచ్చేదేమో మనకి కట్స్ వస్తున్నాయండి. అండ్ 3 టాప్స్ వస్తున్నాయి అంటే అవి అంబ్రెల్లా టైప్, కట్స్ ఏం రావు. సో నాకు తెలిసినంత వరకు వేరియేషన్ అయితే అదే. క్లాత్ లో ఇంకేమైనా వేరియేషన్ ఏమో చూసాను కానీ బట్ నాకు అంతేం అనిపించలేదండి. జస్ట్ ఆ కట్స్ కిను ఆ అంబ్రెల్లా మోడల్ కి కొంచెం కాస్ట్ పెరిగింది అనుకుంటున్నాను నేను. రిమైనింగ్ అంతా యాజ్ యూజువల్. కొన్ని అయితే చాలా బాగున్నాయి. 1000కి 3 టాపులు అంటే ఒక్కొక్కరు కొంచెం బార్గెన్ చేస్తున్నారండి. సో ఒకసారి చూసుకోండి మీరు కూడా వచ్చినప్పుడు. అందరూ ఫిక్స్డ్ ప్రైస్ మెయింటెనెన్స్ చేస్తారు, కొంతమంది మెయింటెనెన్స్ చేయరు కదా. ఇవి అన్ని వామ్ వాటర్ లైక్ ఆయుర్వేదానికి సంబంధించిందండి. లాస్ట్ టైం ఇది లేదు, ఇది కొత్తగా యాడ్ అయిన షాప్ అన్నమాట. సో నేను మాక్సిమం తెలిస్తే చెప్తా అండి లాస్ట్ టైం ఏమున్నవి ఇప్పుడు ఏమున్నవి అని. ఇది ఒకటి యాడ్ అయింది, ఇంకా 1 or 2 shops కూడా యాడ్ అయినాయి. యాక్చువల్లీ అసలు నీకు ఇదే పని, ఇంకెప్పుడు చూడు ఏదో ఒక ఎగ్జిబిషన్ పట్టుకుని తిరుగుతా ఉంటావా అని అంటారేమో. యాక్చువల్లీ లాస్ట్ టైం కూడా నేను చెప్పాను కదా, మా అబ్బాయిని బాపు మ్యూజియం తీసుకెళ్దామండి, అది లేదు కాబట్టి ఇంక ఎగ్జిబిషన్ కవర్ చేశాను. ఈసారి కూడా అంతే అండి, దసరా హాలిడేస్ కదా, సో మ్యూజియం కి వెళ్దామనే వచ్చానండి. ఈసారి లక్కీగా 2 కవర్ చేశాను. లాస్ట్ టైం ఒకటే కవర్ చేశాను కదా, ఈసారి మ్యూజియం ప్లస్ ఎగ్జిబిషన్ 2 కవర్ చేశాను. మ్యూజియం మాత్రం చాలా బాగుందండి. బట్ ట్రై చేశాను వీడియోలు కానీ ఫొటోస్ కానీ ఏమైనా తీద్దామని, బట్ రూల్ అండి మేము తీయకూడదు, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి అన్నారు. సో that మేము ఆ మ్యూజియం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం తీయలేదు. బట్ మ్యూజియం అయితే చూడదగదండి. ఎవ్రీ ఫ్రైడే హాలిడే అని చెప్తున్నారు. Morning 10 to evening 5 museum timings. And అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా పిల్లలు తీసుకుని అటు కూడా వెళ్ళొచ్చండి. అండ్ హిస్టారికల్ గా అంటే బుద్ధుడివి లైక్ దాని రిలేటెడ్ ఉన్నవి. అండ్ పురాతన కాలం నాటు ఆదివాసులవి రాళ్ళు అవి ఉన్నాయి చూసారా, అవి ఉన్నాయి. వాళ్ళు వాడిన కత్తులు గొడ్డళ్ళు అవి ఉన్నాయి. మట్టి పాత్రలు కుండలు లైక్ అలా శవపేటిక ఉందండి, భలే ఉంది అసలు, విచిత్రంగా ఉంది. అదేం శవపేటికో కానీ అది విరిగిపోయింది. సో కానీ దాన్ని కూడా ఒక జ్ఞాపకంగా ఉంచారు. అండ్ గన్స్, బుల్లెట్స్, రాజుల కాలం నాటు సిపాయి ఉంటారు చూసారా, అవన్నీ వేసుకుని లైక్ అవన్నీ కూడా ఉన్నాయి. మ్యూజియం కి ఎంట్రన్స్ ఫీజు ఒక్కొక్కరికి 50 రూపాయలండి. అది మీకు మ్యూజియం బయటే ఒక ఆవిడ ఉంటది, ఆవిడ ఇస్తుంది. సో ఇంకా మ్యూజియం గోల్ ఆపేసి ఇంకా మన షాపింగ్ లోకి వద్దాం. మీరు చూస్తున్న ప్యాంట్లు ఏవైనా 500కి 2 ప్యాంట్లు అంటండి. క్లాత్ బానే ఉంది. ఇక్కడే అది సైజుల వారీగా 40, 42, 44 లైక్ అలా. ఇక్కడ టాప్స్ అతను ఏం చెప్తున్నాడంటే 1000 రూపాయలకి 3 టాప్లు ఇలా అంబ్రెల్లా టైప్ ఉంటే.
ఇటువైపు కట్స్ ఉన్నాయి కదా, ఇవి 1000 రూపాయలకి 4 అంటండి. సో మాక్సిమం అతను కాస్ట్ అయితే ఏం తగ్గలేదు, క్వాలిటీ బాగుంటుందండి, చెక్ చేయండి అన్నారు. సో అంబ్రెలా టైప్ కావాలంటే 1000కి 3, కట్స్ టైప్ కావాలంటే 1000కి 4 టాప్స్ అండి. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ చెప్తున్నారు, అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మిగతా ఎగ్జిబిషన్స్ కన్నా ఇక్కడ మాక్సిమం కాస్ట్ వేరియేషన్ చాలా ఉన్నాయండి. ఇవి చూడండి, ఏవైనా 3 పీస్ సెట్, రెడీమేడ్ కాదు, క్లాతేనండి. 1300 అంట. అది నాకు చాలా రీజనబుల్ గా అనిపించింది. ఎందుకు అంటే నేను last time national silk expo అని ఇంకొక ఎగ్జిబిషన్కి వెళ్ళాను కదా, అక్కడ కాస్ట్ని బట్టి నాకు ఇక్కడ ఇవి చాలా రీజనబుల్ గా అనిపించాయి. సో నేను అది అనవసరంగా అక్కడ సేల్ చేశానేమో అనిపించింది నాకు ఈ ప్రైస్ లో ఈ క్వాలిటీ అవి చూసాక. మీరు మాత్రం అలాంటి తప్పు చేయకుండా ఇలాంటి ఛాన్స్ మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. నేను చేశాను కాబట్టి ఆ తప్పు మీకు చెప్తున్నాను. ఈ డ్రెస్సులు కూడా అంతే, టాప్స్ అతను మాక్సిమం 1000కి 3, 4 లైక్ అలాగే చెప్తున్నారండి. అంతకు మించి ఓ బార్గెన్ చేయటానికి కూడా ఏం లేదు. వాళ్ళు చెప్పిన దానికైనా రీజనబుల్ లేనండి, మన క్లాతే తక్కువకు వస్తుంది. సో వాడు ఇంకా రెడీమేడ్ గా స్టిచ్ చేసి ఇచ్చేస్తున్నాడు కాబట్టి ఇంకా మనం మాట్లాడటానికి కూడా లేదు. ఇంకా 100కి ఇస్తావా 50కి ఇస్తావా అని అడిగే పరిస్థితి కూడా కాదు కదా. సో నాకు అవి రీజనబుల్ గానే అనిపించాయి. క్లాత్ కూడా మరీ అంత వరస్ట్ గా లేదు. సో ఒకసారి మీరు వచ్చి చూసుకుంటే తెలుస్తుంది కదా. నేనేదో చెప్తే మరి ఓ హైప్ చేసేసానేమో అనిపిస్తుంది కదా. సో ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటే తెలుస్తుంది. నా ఈ ఎగ్జిబిషన్ వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అంటే యూస్ఫుల్ గా కానీ లైక్ అలా లేదు, బాగుంటే బాగుందని చెప్పండి, లేదు అంటే లేదు.
Any 2 pants 500 అంతే కదా?
సో మీ ఒపీనియన్ ఏదైనా కామెంట్ చేయండి, నాకు కూడా కొంచెం తెలుస్తుంది కదా.
Any 2 pants 500.
సో ఓకే, ఇది ప్లస్ ఇది మైనస్, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండకూడదు లైక్ అలా నేను దాన్ని కరెక్షన్ చేసుకుంటాను. ఇంక ఇవన్నీ జెంట్స్ నైట్ టైం ఫ్యాంట్స్ అండి. వీటిని నేను అసలు ప్రైస్ ఎంతని కూడా అడగలేదు. సో ఎందుకు అంటే నాకు అతను మళ్ళీ ఏమన్నా అనుకుంటాడేమో, మనకి అంటే మనం తీసుకునే ఐటమ్ అయితే కొన్ని అడిగినా ఓకే, బట్ అవి నేను తీసుకోవట్లేదు కదా అన్నట్టు జస్ట్ వీడియో తీసుకున్నాను. ఆ వీడియో చూసినప్పుడు అతను కొంచెం సీరియస్ గా చూసాడు, అయ్యి బాబోయ్ అని అంటాడేమో అనిపించింది. బట్ ఏం అనలేదు పాపం. ఇంక ఈ చీరల సంగతి అంటారా, మన ఆడాల గురించి తెలిసిందే కదా. మనకి ఎన్ని చీరలు ఉన్నా మళ్ళీ కొత్తగా చీర చూడంగానే అబ్బా చీర అనిపిస్తుంది. సో ఆబ్వియస్లీ మీకు చీరలు ఇంట్రెస్ట్ కాబట్టి మీరు చీరలు, నా బోర్డు దానికి డ్రెస్సులు ఇంట్రెస్ట్ కాబట్టి డ్రెస్సులు. సో ఎవరి ఇంట్రెస్ట్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఎవరు బాగా ఏం షాపింగ్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. అండ్ నేను అసలు ఎక్కడ డ్రెస్సులు చూస్తే ఓకే బాగున్నాయా, కొనేసావా, అంతే, ముందేమో కొనేస్తా, ఇంటికి వచ్చాక అప్పుడు వేరే బూస్ట్ ఉంటుంది అనమాట. సో దానికి కూడా ప్రిపేర్ అయిపోయే కొంటానులేండి.
ఇది చూసారా, ఆ బ్లాక్ ప్యాంట్ ఆ టాప్ జస్ట్ 650, ఆఫ్టర్ 10% డిస్కౌంట్ పోను 550 లైక్ అట్లా ఏదో అన్నాడండి. అది నాకు ఎంత బాగా నచ్చిందో, మక్కాల అమ్మాయి కొందాం చూసా, బట్ అది వద్దని వదిలేసా. ఇంక చీరల్లో ఇవన్నీ నేత చీరలు, మంగళగిరి చీరలు లైక్ అట్లా ఉన్నాయి. ఒక చీర నాకు చాలా బాగా నచ్చింది, బట్ ముంగా కాటన్ ఏదో అన్నాడండి. అది 1300 చెప్పాడు. బట్ అది మా అమ్మ వాళ్ళు కట్టుకుంటారా అనిపించేంత. ఆ వంగపూ రంగు మీద తెల్ల ఫ్లవర్ అని చూసారా, అది నాకు చాలా బాగా నచ్చింది. అయితే అతన్ని కాస్ట్ అడిగితే 1300 లైక్ అలా చెప్పాడు. బట్ చీరలు కదా, సో చీరలు అయితే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాను. అదే డ్రెస్ అనుకోండి అస్సలు ఇంకా ఆలోచించే పని లేదు, నచ్చిందా వేస్తామా, ఇంటికి వచ్చే మళ్ళీ తిట్లు తిన్నావా అట్లుంటది షాపింగ్ అంటే. ఇంక చీరలేమో 800కి అలా ఇచ్చేస్తాడంట. ఎందుకు అంటే దాని మీద బ్లౌజులు లేవు. సో మీకు ఆ ఎల్లో చీర దగ్గర నుంచి ఆ కనపడుతున్నాయి కదా ఆ అరడజన్ చీరలు మీకు 800కి అలా ఇచ్చేస్తారంట. సో బ్లౌజులు ఉన్న చీరలు అయితే వేరే కాస్ట్, బ్లౌజులు లేని చీరలు కాబట్టి అవి ఆ కాస్ట్కి ఇచ్చేస్తా అంటున్నాడు. ఇంకా ఇవన్నీ అవి లుంగీలు, బెడ్షీట్స్, టవల్స్ లైక్ అలా. ఇంక ఈ ప్రైస్ కి మనకి బయటకు కూడా ఏం రావట్లేదు కదా, సో అందుకే చెప్తున్నానండి మీరు ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దని. మనం పాత చీరలు కొనటానికి మనకి ఇంటికి వస్తారు కదా, అదే జరీ చీరలు కొంటామని లైక్ ఇతను కొత్తగా ఈసారి షాప్ పెట్టేసాడండి. లాస్ట్ టైం లేదు అతను, ఈసారి ఇంకా ఇతను కూడా వచ్చాడు. అతను కొత్త, I mean అతను కొత్త అంటే అతని షాప్ ఇప్పుడు ఇక్కడ కొత్త, అతను ఎక్స్పీరియన్స్డ్ పర్సనే. బట్ అతను ఏం చెప్పాడంటే మాది కూడా ప్రమోట్ చేస్తారా అని. నాది ప్రమోట్ చేసేంత పెద్ద ఛానల్ కాదండి అని చూపించాను అనమాట. నాకున్న 80 సబ్స్క్రైబర్స్ కి నేను ఎవడు ప్రమోట్ చేస్తే ఎవడు ఊరుకుంటాడు, ఎవడైనా కొంటాడా అసలు? ఆ షర్ట్స్ చూసారా, హాఫ్ హ్యాండ్స్ అయితే 200 అంట, ఫుల్ హ్యాండ్స్ అయితే 300 అంట, ఆ పైజమా టైప్ లైక్ అలా అయితే 400 అని చెప్తున్నారు. సో ఆ రేటుకి అవి వర్త్ అవునా కాదా అనేది ఎక్కువ కొనే వాళ్ళకే తెలుస్తుంది. క్లాత్ మాత్రం కొంచెం ఏమో నాకు అంత ఏం అనిపించలేదు. ఇంక కట్టెలు చూసారు భలే ఉన్నాయి. ఆ ఆకు టైప్ 200 అంటండి. అవి అసలు ఎందుకు యూజ్ చేస్తారో కూడా తెలియలేదు నాకు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇవన్నీ ఇంకా ఫ్రిజ్ కవర్లు, మ్యాట్స్ లైక్ అలా అన్ని. ఇక్కడ బెడ్ షీట్స్ స్టార్టింగ్ 300 అని చెప్తున్నారు. బయట ప్రైసెస్ కి ఇక్కడి ప్రైసెస్ కి ఒక్కసారి కంపేర్ చేసుకోండి. మీకు అది వర్త్ అని అనుకుంటేనే మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, అదర్వైజ్ ఎంట్రన్స్ ఫ్రీనే కదా.
ప్రైసెస్ ఎంత?
సో ఒకసారి చూసి వెళ్ళిపోవచ్చు.
ये 250, 350 है।
ఈ టాప్స్ గురించి అతను చెప్తాడు
ఓకే, అవి 350, ఇవి 250.
फिक्स रेट है, नो बार्गेनिंग।
వినండి ఒకసారి.
ఓకే, చెప్తా.
ठीक है, नहीं 1 पीस फिर 300 है, 2 पीस 500, वो 450 है, डिस्काउंट करके 400 1 पीस। రెండు పీస్ को 700, 1 పీస్ 300 है, 2 పీస్ 500।
చెప్ చెప్.
ఇది 450 1 పీస్, 10% డిస్కౌంట్ 400, రెండు పీస్ को 700।
ఓకే.
Pants?
Pants one piece 300, two piece 500.
One piece 300, two piece 500.
నేను మీకు ఇక్కడ ఈ గాజులతో పాటు ఒక విచిత్రమైన పోగులు చూపిస్తా చూడండి. స్టోన్ టైప్ అనుకుంటా. అసలు అలాంటి టైప్ నేను పోగులు ఎప్పుడు చూడదండి. అసలు ఈ పోగుల అనేది నేను అతన్ని అడిగాను, జత 30 రూపాయలంట ఆ పోగులు. కలర్ స్టోన్స్ అండి. స్టోన్స్ ని ఆ పోగుల్లా చేసినట్టున్నారు. అవి ఆ డబ్బాలో కూడా అంతే. ఏంటో డబ్బాలో ఉన్నాయి అనుకుంటున్నా, కొంచెం బాగా చూసాక అర్థమైంది. అవి వాటర్ లో వేస్తే ఉబ్బుతాయి కదా, లైక్ అలా అన్నమాట. ఆ కవరే 20 రూపీస్ అంట. రెండే జంతువులు ఉన్నాయి ఏవైనా సరే. ఆ ఫ్లవర్స్ అయినా అంతే. ఆ బాల్స్ ఏమో బాల్స్ ప్యాకెట్ 10 రూపాయలంట, ఆ మిగతావేమో 20 రూపాయలంట. అసలు నాకు భలే అనిపించేయండి. అది కూడా లాస్ట్ టైం లేదు, ఈసారి కొత్తగా వచ్చింది. ఓవరాల్ గా నా ఎగ్జిబిషన్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ సపోర్ట్ వల్లే నేను కనీసం ఈ స్టేజ్ కైనా వచ్చానండి. యాక్చువల్లీ మీ ఎంకరేజ్మెంట్ కానీ మీ సపోర్ట్ కానీ లేకపోతే నేను ఇంకా ఎక్కడో ఉండేదాన్ని. మీ సపోర్ట్ వల్లే నేను కనీసం ఇలా అయినా ఉండగలిగానండి. అది నేను షూర్గా చెప్తాను. ఈ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. షాప్ కూడా లాస్ట్ టైం లేదండి, ఇది ఫస్ట్ టైం పెట్టింది. ఈ ప్లేస్ లో పోగులు లైక్ అలా వేరే ఉండేవి, ఇంక ఇది పెట్టేశారు. లాస్ట్ టైం కన్నా ఒక 3-4 షాప్స్ మాత్రమే ఎక్స్ట్రా యాడ్ అయినాయండి. మాక్సిమం నేను మీకు చూపించాను. లాస్ట్ ఈ చేనేత ఎగ్జిబిషన్ లోకి ఈ ప్లాస్టిక్ ఎందుకు పెట్టారో నాకు అర్థం లేదండి. లాస్ట్ టైం మొత్తం అసలు ఈ ప్లాస్టిక్ ఏం లేదు, అంతా చక్క ఐటమ్ అయినా బట్టలైనా అయినా హ్యాండ్ మేడ్ ఐటమ్సే ఉన్నాయండి. ఈసారి కొత్తగా ఈ ప్లాస్టిక్ ని స్టీల్ ని జాయిన్ చేశారు. సో ఉంది కాబట్టి మొత్తం మీకు చూపించాను. మొత్తం నేను ఇక్కడ ఏమీ వదలలేదండి, మొత్తం చూపించాను. సో ఐటమ్స్ వీటిల్లో చాలా వరకు క్రాఫ్ట్ బజార్ షాపింగ్ అని ఒకటి చేశాను, దాంట్లో కూడా చూసాండి ఐటమ్స్. సో ఇంకా అక్కడ టైం అయిపోయిందేమో, ఇంకా ఇక్కడ ఎట్లాగో ఒక 1 మంత్ టైం ఉంది కదా, సో అక్కడ ఐటమ్స్ కొన్ని ఇక్కడ యాడ్ చేశారేమో అనిపించింది. కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం కొత్తగా ఉన్నాయి, కొన్ని ఐటమ్స్ మాత్రం అక్కడవే. సో ఇంకా అక్కడ టైం అయిపోయిందేమో అనుకుంటాను. ఏంటో ఏ వస్తువు చూసినా ఇది అవసరమేమో అనిపిస్తుంది, పర్సు చూస్తేనేమో ఇప్పుడు అవసరమా అనిపిస్తుంది. బట్ చూసినవన్నీ కొనలేము, అలా అని చూడకుండా ఉండలేము. నాకే ఇలా అనిపిస్తుందో మీకు కూడా ఇలా అనిపిస్తుందో, అసలు నా ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఎప్పుడు చూపించిన ఐటమ్స్ చూపిస్తున్నానా అనుకోకండి. యాక్చువల్లీ మ్యాక్సిమం ట్రై చేశానండి కొత్తవి చూపించడానికి. సో ఆ క్రమంలో కొన్ని ఇలాంటివి కూడా చూపించాల్సి వస్తుంది. వాంటెడ్ గా అయితే నేను చూపించాలని నా ఇంటెన్షన్ కాదు, బట్ అనుకోకుండా అలా కొన్ని కొన్ని యాడ్ అవుతున్నాయి. సో ఏమనుకోకండి, మీకు బోర్ కొడితే కొంతసేపు స్కిప్ చేసేసుకోండి. అండ్ ఓవరాల్ గా నా వీడియో మాత్రం కొన్ని యూస్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని ఏమున్నాయిలే అనిపించేలా ఉన్నాయి. మీకు ఒక ముత్యాల దండ చూసారా, అది 30 రూపాయలు ఏంటండి బాబా, నాకు అనుకోలేదు అసలు అంత తక్కువ ఉంటుందని. ఆ వైట్ ముత్యాల దండ చూసారా, అది 30 రూపాయలు అంటండి. ఇంకా చిన్న చిన్న స్పూన్స్ అవేం కాదు, నాకు అసలు 30 రూపాయలు అనగానే అయ్యి బాబా 30 రూపాయలకి ఇంకా పూసల దండలు వచ్చే రోజులు కూడా ఉన్నాయా అనిపించింది. సో అవి ఆ పింక్వి ఆ వైట్ది 30 రూపాయలు అంట.
కస్తూరి మెంతి,
టమాటా, పండుమిర్చి,
టమోటా, పండుమిర్చి, ఓకే.
వెల్లుల్లి,
వెల్లుల్లి,
పాలకూర,
పాలకూరతో.
ఇది రైస్, జీలకర్ర, ఇది పానీపూరి,
ఓకే. మీరు ఆ పనసకాయలు అది?
ఇది పచ్చి పనసకాయ తోటి.
ఓకే.
చూడమ్మా, టేస్ట్ అమ్మా.
రాగి చకోడి.
కొర్రలు, కరివేపాకు,
ఏం కరివేపాకు,
కొర్రలు, కొరబియ్యం, మిల్లెట్స్
కొరబియ్యం, ఓకే. మిల్లెట్స్తో చేసినవి. ఓకే.
ప్యాకెట్లో ఇస్తాం.
అంతేనండి నా వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.